హాయ్ ఫ్రెండ్స్, నేను టమాటా నిలువ పచ్చడి చేస్తున్నా అండి. దానికోసం నేను ఒక ఫైవ్ కేజీస్ టమాటా తీసుకున్నాను. సాల్ట్ వాటర్లో కడిగేసుకున్నా అండి. ఒక క్లాత్ మీద ఆరబెట్టుకున్నాను. వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక డబ్బాలో వేసుకుంటున్నా అండి. తగినంత రాక్ సాల్ట్ వేసుకోవాలండి. నెక్స్ట్ పసుపు ఒక ఫోర్ స్పూన్స్ వేసుకోవాలి. వీటిని మంచిగా కలుపుకొని మూత పెట్టుకుందామండి. ఈ ముక్కల్ని ఒక టూ డేస్ ఊరబెట్టుకోవాలండి. ముక్కల్ని పులుసుని వేరు వేరు చేసుకోవాలండి. ముక్కలు గట్టిగా పిండేసి ఇలా ఆరబెట్టుకోవాలండి. పులుసుని కూడా ఆరబెట్టుకోవాలి. ఒక త్రీ ఫోర్ డేస్ ఆరాలండి. బాగా ఆరిపోయిన తర్వాత ఇలా పొడి చేసి పెట్టుకోవాలండి. ముక్కలు అయితే పేపర్ లాగా ఎండిపోతాయండి. వాటిని పొడి చేసి పెట్టుకోవాలి. ఇలా ఈ పొడిని పులుసులో యాడ్ చేసుకోవాలండి. ఇదిగోండి పులుసు ఇందులో యాడ్ చేసుకోవాలి. తగినంత చింతపండు నానబెట్టుకోవాలండి. ఇదే పులుసులో కొంచెం వేరే గిన్నెలో తీసుకొని కొంచెం చింతపండు నానబెట్టుకుంటానండి నేను. ఫైవ్ కేజెస్కి ఈ మాత్రం చింతపండు సరిపోతుందండి. చూసుకొని వాడుకోవాలండి. ఇందులో కొంచెం పులుసు పోసుకొని నానబెట్టుకుంటాను. ఒక టూ అవర్స్ నానితే మంచి నానిపోతుందండి మెత్తగా. పొడి ఇందులో వేసుకుంటున్నా అండి. మంచిగా నానిన తర్వాత వీటిని మిక్సీ చేసుకోవాలండి. ఈ ముద్దని, చింతపండుని, ఇంకా కారం, ఇంగువ ఇవి వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఇదిగోండి, నేను ఇలా మిక్సీ పట్టేసుకున్నాను. నాకు కొంచెం వాటర్ లాగా అనిపించింది, అందుకే ఒక టూ డేస్ దీన్ని ఎండలో ఎండబెట్టుకొని స్టోర్ చేసుకుంటానండి. చిన్న చిన్న డబ్బాలల్లో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం కొంచెం పోపు వేసుకోవచ్చండి. పచ్చడి వచ్చేసి సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి. కలర్ మారదు, టేస్ట్ మారదండి, ఇలాగే ఉంటుంది. మంచి ఎండలో ఒక త్రీ డేస్ ఆరితే చాలండి, ముక్కలన్నీ ఆరిపోతాయి. వీటిని ఎప్పుడంటే అప్పుడు పోపు వేసుకోవచ్చు. నేను కొంచెం పోపు పెట్టుకుంటున్నా అండి. కళాయి హీట్ ఎక్కాక కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ పడుతుంది. ఆవాలు వేసుకుందామండి. ఆవాలు మరిన్ని వేసుకుంటే బాగుంటుందండి. మినపప్పు వేసుకుందాం, టేస్ట్ బాగుంటుందండి మినపప్పు శనగపప్పు వేసుకుంటే. జీలకర్ర వేసుకుందామండి కొంచెం. నేను కొంచెం ఎక్కువే వేసుకుంటాను జీలకర్ర, ఆవాలు. వెల్లుల్లిని చిన్న చిన్న పీసెస్ కట్ చేసేసానండి. ఎందుకంటే పిల్లలు తినేటప్పుడు వెల్లుల్లి తగిలితే తినరండి సరిగ్గా. అందుకే ముక్కలు కట్ చేసి వేసేస్తే వాళ్ళు తెలియకుండానే తినేస్తారు. ఎండుమిర్చి యాడ్ చేసుకుందామండి. ఇది కొంచెం ఎర్రగా వేగాక కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకుందామండి.
కొంచెం కరివేపాకు చిటపటలాడిన తర్వాత ఇంగువ వేసుకుందామండి. అందులో కొంచెం ఇంగువ తక్కువైంది, అందుకే నేను పోపులో వేసుకుంటున్నాను. మంచిగా ఎగిపోయిందండి. ఇప్పుడు పచ్చడి కొంచెం యాడ్ చేసుకుందాం. కొంచెం పచ్చడి కొంచెం వేపుకోవాలండి, ఆయిల్లో మగ్గించుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అన్నా మగ్గించుకోవాలండి. పచ్చడిని వేడి వేడి అన్నంతో తినాలి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఈ విధంగా చేయండి ఫ్రెండ్స్, మీకు చాలా బాగా కుదురుతుంది. స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.